Toon Bells.
తెలివైన మిట్టు మరియు అత్యాశ కలిగిన మనిషి.
అరే మిట్టు, నువ్వెందుకొచ్చావ్? ఆ వ్యక్తి ఇంకా అదే గదిలో పడుకునున్నాడు. అతను నిన్ను చూస్తే పట్టుకుంటాడు.
అప్పుడే ఆ వ్యక్తికి మెలకువ వచ్చింది.
అరే, ఎవరు మాట్లాడేది?
మిట్టు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
అరే, నేను కేవలం మీకొక విషయం చెప్పాలని వచ్చాను. మీ ఇద్దరి 20 తమ్ముళ్ళు చెల్లెళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళందరూ గుహలో బందీగా ఉన్నారు. మీకోసం ఏడుస్తూనే ఉన్నారు.
సాయంత్రం వేళ పక్షులన్నీ ఒక తోటలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇంతలోనే అక్కడికి పట్నం నుండి గోల్డీ గద్ద వచ్చింది.
నా ఊరి వాసులందరూ ఎలా ఉన్నారు?
చూస్తుంటే పట్నంలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్లనిపిస్తోంది.
అంతే కదా, మరి పట్నంలో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ ఆహారం కోసం మీరు వెతుక్కోవాల్సి ఉంటుంది కదా. పట్నంలో ఆ అవసరమే ఉండదు. పట్నంలో నాకైతే అక్కడక్కడ పడి ఉన్న మాంసం ముక్కలు చాలా సులభంగా దొరుకుతాయి. అలాగే మీలాంటి చిన్న చిన్న పక్షుల కోసం అయితే మనుషులు ఉదయాన్నే లేచి డాబా పైన గింజలు నీళ్లు పెట్టేస్తారు.
లేదు, నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు గోల్డీ. కష్టపడి ఆహారం సంపాదించడం మన జీవితంలో ఒక భాగం. అందుకే బద్ధకం చూపించకూడదు. అలాగే పట్నంలో ఇంత పచ్చదనం ఇంకా ప్రశాంతత ఎక్కడుంటుంది?
అరే, సమయానికి ఆహారం తినలేకపోతే ప్రశాంతతని పచ్చడి చేసుకుంటారా ఏంటి?
ఈ మాట విని అన్నీ శాంతంగా ఉన్నాయి. గోల్డీ రాబందు ఇలా అంది.
సరే, ఇక నేను వెళతాను. మీలో ఎవరైనా నాతో రావాలనుకుంటే ఇప్పుడే చెప్పేసేయండి.
అప్పుడే బుల్బుల్ ఇలా అంది.
గోల్డీ అంకుల్, నేను ఇంకా టీను పిచ్చుక కూడా మీతో పాటు వస్తాము.
వాటి మాట విని గోల్డీ చాలా సంతోషించింది.
రింకు పిచ్చుక, ఇంకా మింకు బుల్బుల్, మీరు మీ పిల్లల్ని నాతో పంపిస్తారా?
అలాగే, వీళ్ళు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాక మేం వాళ్ళని ఆపలేము.
సరే అయితే, మరి మేం వెళ్తాము.
గోల్డీ గద్ద అన్నింటి దగ్గర సెలవు తీసుకుని బుల్బుల్ ఇంకా టీను పిచ్చుకుని తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మిట్టు బుర్రలో కూడా ఏదో నడుస్తుంది. తను గాఢంగా ఆలోచిస్తుంది. పొద్దున్నే తల్లి గోరింక తనని అడిగితే తను ఇలా అంది.
అమ్మా, మీరు రోజంతా కష్టపడి భోజనం తీసుకొని వస్తారు. ఒకసారైతే రాత్రి కూడా వస్తారు. దీనికంటే పట్నం జీవితమే మంచిది కదా. మరి మనం కూడా పట్నం వెళ్ళిపోదామా?
మిట్టు పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్న విషయం గోరింకకి అర్థమైపోయింది.
సరే బిడ్డా, నీకు పట్నం వెళ్ళాలనుంటే నువ్వెళ్ళొచ్చు.
తల్లి మాట విని మిట్టు సంతోషంతో గెంతులు వేసింది.
కానీ వారానికొకసారొచ్చి తప్పకుండా నువ్వు నన్ను కలవాలి బిడ్డా, సరేనా?
అలాగే అమ్మా.
అలా అంటూ మిట్టు అక్కడ్నుండి పట్నం వైపుకి ఎగిరిపోయింది. తను చాలా సంతోషంగా ఉంది. అలాగే చాలా వేగంగా పట్నం వైపుకు ఎగురుతుంది. దాదాపు 4 గంటల ప్రయాణం తర్వాత తను పట్నం చేరుకుంది.
పట్నంలోని మనుషులందరూ తమ డాబాలపైన గింజలు ఇంకా నీళ్లు పెడతారని గోల్డీ అంకుల్ చెప్పారు. కానీ నాకిక్కడ ఒక డాబా పైన కూడా నీళ్లు ఇంకా గింజలు కనిపించట్లేదు.
మిట్టు ఒక సందులోకి వెళ్ళింది. అక్కడ అంతా చెత్త పడుంది. అలాగే కొన్ని డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి.
ఛీ! ఈ మనుషులు ఇక్కడ ఎందుకని ఇంత చెత్త వేశారు?
అప్పుడే ఒక డస్ట్బిన్లో నుండి గోల్డీ గద్ద బయటకొచ్చింది.
పోనీలే, ఈరోజు ఆహారం అయితే అయ్యింది. రేపటి సంగతి ఆ దేవుడి మీదే వదిలేద్దాం.
అరే గోల్డీ అంకుల్, మీరా?
మిట్టు, నువ్వు పట్నం ఎలా వచ్చావు?
అవును గోల్డీ అంకుల్, మీరు చెప్పిన మాటలు నమ్మే నేను కూడా పట్నం వచ్చేశాను. మీరేమో ఇక్కడున్న డస్ట్బిన్లో ఉన్న చెత్తని తింటున్నారు.
ఏం చెప్పను మిట్టు, నేనేదో గొప్పల కోసం మాత్రమే ఆ మాటలు చెప్పాను. అందులో ఏమాత్రం నిజమనేదే లేదు.
గోల్డీ అంకుల్, టీను పిచ్చుక ఇంకా బుల్బుల్ ఎక్కడ ఉన్నారు? నేను వాళ్ళని ఇప్పుడే కలవాలి.
అరే, నేను వాళ్ళ గురించి నీకేం చెప్పను, నువ్వు నాతో పాట్రా, వాళ్ళ పరిస్థితి చూద్దువు గాని.
గోల్డీ గద్ద మిట్టూని ఒక ఇంట్లోకి తీసుకువెళ్ళింది. అవి ఒక విండో నుండి చూస్తే ఒక గదిలో రెండు పంజరాలు వేలాడుతున్నాయి. అందులో బుల్బుల్ ఇంకా టీను పిచ్చుకని బంధించి ఉంచారు.
అరే, ఇది మన బుల్బుల్ ఇంకా టీను పిచ్చుక కదా?
అప్పుడే ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుకుంటూ గదిలోకి వచ్చాడు.
హలో,
నేను అరవింద్ మాట్లాడుతున్నాను. నువ్వు 2 పక్షులను ఫోటో పంపించావు కదా, నాకు అలాంటివే 20 20 కావాలి. సరేనా? ఏర్పాట్లయ్యాక కాల్ చేయి నాకు.
సరే, నేను ఏర్పాటు చేశాక మీకు చెబుతాను.
అరే ఇంకో విషయం, నేను ఒక్కొక్క పక్షికి 2000 ఇస్తాను.
ఒక పక్షికి 2000? అలా అయితే 20 పక్షులకి 40,000 అవుతాయి.
అలా అంటూ అతను ఫోన్లో మాట్లాడుతూ గదిలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడే మిట్టూ ఇంకా గద్ద గదిలోకి దూరిపోయాయి.
అరే మిట్టు, నువ్వేంటిక్కడా?
అవును, నేను కూడా పట్నంలో ఉండడానికి వచ్చాను. కానీ మీరెక్కడలా ఇరుక్కుపోయారు?
ఈ గోల్డీ అంకుల్ మాటలు విని మేం పట్నం వచ్చాము. ఈ ఇంటి డాబా పైన మాకు గింజలు ఇంకా నీళ్లు కనిపించాయి. అది చూసి చాలా సంతోషపడ్డాము. కానీ మేమవి తినడానికి వెళ్ళినప్పుడు ఒక వల మా పైన వచ్చి పడింది. మేము రాత్రంతా ఆ వలలో చిక్కుకునున్నాము. ఇక పొద్దున్నే ఈ వ్యక్తి వచ్చి మమ్మల్ని ఆ వలలో నుండి తీసి ఈ పంజరంలో బంధించాడు.
వీళ్ళని విడిపించడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నాను, కానీ పెద్ద తాళం తెరుచుకోవడం లేదు.
ఈ పట్నం కన్నా మన అడివే చాలా బాగుంటుంది. అమ్మ నిజమే చెప్పింది. కష్టపడి తినే అలవాటు ఉంటే మనం ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. ఈ మనుషులేంటి మనకు ఆహారం పెట్టేది?
అవును, నువ్వు చెప్పింది నిజమే.
మిట్టు పంజరానికి ఉన్న తాళం చూసింది. ఏదో ఆలోచించి తన మొహం మీద చిరునవ్వు వచ్చింది. రాత్రి సమయంలో ఆ వ్యక్తి తన గదిలో నిద్రపోతూ ఉండగా మిట్టు లోపలికి వెళ్ళింది.
అరే మిట్టు, నువ్వెందుకొచ్చావ్? ఆ వ్యక్తి ఇంకా అదే గదిలో పడుకునున్నాడు. అతను నిన్ను చూస్తే పట్టుకుంటాడు.
అప్పుడే ఆ వ్యక్తికి మెలకువ వచ్చింది.
అరే, ఎవరు మాట్లాడేది?
అతను మిట్టు పక్షులతో ఏదో మాట్లాడ్డం చూశాడు.
మిట్టు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
అరే, నేను కేవలం మీకొక విషయం చెప్పాలని వచ్చాను. మీ ఇద్దరి 20 20 తమ్ముళ్ళు చెల్లెళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళందరూ గుహలో బందీగా ఉన్నారు. మీకోసం ఏడుస్తూనే ఉన్నారు.
వాళ్ళతో చెప్పు, మేమింక ఎప్పటికీ వాళ్ళని కలవలేమని.
అంటే దీని అర్థం వీళ్ళలాంటి 20 20 పక్షులు అడవిలో ఒక గుహలో బంధించి ఉన్నారన్నమాట.
అతను ఏదో ఆలోచించాడు. వెంటనే తన మొహం మీద కుట్రతో నిండిన చిరునవ్వు కనిపించింది. పొద్దు పొద్దున్నే అతను బుల్బుల్ ఇంకా టీను పిచ్చుక ఉన్న పంజరం తీసుకుని జీప్లో కూర్చుని అడవి వైపుకి బయల్దేరాడు. మిట్టు అలాగే గద్ద కూడా తన జీప్ని ఫాలో అవుతూ ఉన్నాయి. దాదాపు 2 గంటల తర్వాత అతను అడవికి చేరుకున్నాడు. అతను ఇలా అన్నాడు.
ఇంక వీళ్ళని నేను వదిలేస్తాను. వీళ్ళని వదిలేసిన వెంటనే వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెల్ని కలవడానికి ఆ గుహ దగ్గరికి వెళ్తారు. దేని గురించైతే మిట్టు వీళ్ళకి చెప్పాడో, ఆ తర్వాత నేను ఆ గుహలోకి వెళ్ళి వాళ్ళందర్నీ పట్టుకుంటాను. <laughs>
అలా ఆలోచించి ఆ వ్యక్తి ఆ రెండింటినీ విడిచిపెట్టేశాడు. ఆ రెండూ సంతోషంగా పంజరం నుండి బయటకు వచ్చి ముందుకు వెళ్ళాయి. ఆ వ్యక్తి కూడా వెంటనే జీప్లో కూర్చుని వాటిని ఫాలో అయ్యాడు. ఆ రెండూ ఒక గుహ లోపలకు వెళ్ళాయి. ఆ వ్యక్తి కూడా వాటి వెంట ఆ గుహ లోపలికి వెళ్ళాడు. అక్కడ ఎదురుగా షేర్ఖాన్ నిల్చుని ఉన్నాడు. అలాగే మిగతా పక్షులు ఇంకా జంతువులు కూడా ఉన్నాయి.
ఓ నాయనో, సింహం!
అప్పుడే అక్కడికి మిట్టు ఇంకా గద్ద కూడా వచ్చాయి.
ఇదంతా మేమందరం కలిసి నిన్ను ఇరికించడానికి చేసిన నాటకం. బుల్బుల్ ఇంకా టీనుకి 20 తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేరు. నీ అంతట నువ్వే వీళ్ళిద్దరినీ విడిచిపెట్టాలని మేమిలా చేశాము. అందుకే నేను వీళ్ళతో కలిసి ఈ ప్లాన్ని ముందే వేశాను. అంతేకాదు, ఆ రోజు మేము నీ ముందర మాట్లాడిన మాటలన్నీ అది కావాలనే నువ్వు వినాలని మాట్లాడాము. అందుకే నీ అంతట నువ్వే మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టడానికి వచ్చావు.
ఓరి నాయనో, ఇంత చిన్న పక్షులకి అంత పెద్ద బుర్ర ఎలా?
టీను పిచ్చుక అలాగే బుల్బుల్ తమ తల్లిదండ్రిని చూసి చాలా సంతోషించాయి. ఇంకోవైపు మిట్టూ కూడా వాళ్ళ అమ్మని క్షమాపణ కోరింది.
అమ్మా, నన్ను క్షమించండి. ఇంకెప్పుడూ మిమ్మల్ని విడిచిపెట్టి నేను వెళ్ళను. నేనెప్పుడూ మీతోనే ఈ అడవిలో ఉంటాను. ఎందుకంటే పట్నం కంటే మన అడివే చాలా బాగుంది.
నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా? కాపాడండి!
షేర్ఖాన్ ఆ మాట అన్న వెంటనే ఆ వ్యక్తి జీపెక్కి అక్కడ్నుండి పారిపోయాడు.
అయ్యో నా బిడ్డ! నా కొడుకు ఇక్కడ కనిపించట్లేదు. నా కొడుకు! నేను మహారాజు చెప్పినట్లే చేసేసాను కదా, కానీ నా కొడుకు ఎలా మాయమైపోయాడు?
డ్రీంల్యాండ్ అడవిలో ఈ రోజు జంతువులన్నీ చాలా భయపడుతున్నాయి. ఏ జంతువు మొహం చూసినా భయంతో వణికిపోతున్నట్టు తెలిసిపోతుంది. గత కొన్ని రోజులుగా ఇక్కడ జంతువులు, పక్షులు ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి. ఈరోజు ఉదయం ఎర్ర పక్షిపిల్ల కూడా కనిపించకుండా పోయింది. పాపం ఆ పక్షి దాని గూడు దగ్గర కూర్చుని ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తుంది.
నా బిడ్డ, తను చాలా చిన్న పిల్లవాడు. ఈ రోజు ఉదయం నేను తనని ఇక్కడే విడిచిపెట్టి దానా తీసుకురావడానికి వెళ్ళాను. సాయంత్రం నేనొచ్చేసరికి తనిక్కడ లేడు. నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు? తనకింకా రెక్కలు కూడా రాలేదు.
అడవిలో మిగిలిన అనేక జంతువులు ఎర్రపక్షిని ఓదార్చడానికి వచ్చాయి. కాని ఒక తల్లి దాని బిడ్డను పోగొట్టుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తల్లికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే అది కూడా తల్లి కదా. ఎర్రపక్షికి మంచి మిత్రుడైన కోతి కూడా దాని దగ్గరికొచ్చి దాని కళ్ళు తుడుస్తూ ఇలా అంది.
చూడు మిత్రమా, ఇలా ఎంతసేపని ఏడుస్తావు? మనం వెతుకుతున్నాం కదా నీ బిడ్డను. ఎందుకు దిగులు పడుతున్నావు? మేమందరం ఉన్నాం కదా ఇక్కడ.
చూడు, నేనొక తల్లిని. కానీ నేనిలా అనకూడదు. గత కొన్ని రోజులుగా చాలా జంతువులు మాయమైపోతున్నాయి. అయితే ఇంకా వాళ్ళేమైపోయారో తెలియలేదు. వాళ్ళ కోసం ఎంత వెతికినా లాభం లేదు.
అలా అని ఎర్రపక్షి మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. ఏనుగు కాని, కొంగ కాని, గాడిద కాని, అలాగే గుర్రం వాటన్నిటి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఎందుకంటే పోయిన వారమే అవన్నీ కలిసి ఎర్రపక్షి బిడ్డకి హ్యాపీ బర్త్డే కూడా జరుపుకున్నాయి. ఆ రోజు అవన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. కాని ఈరోజు మాత్రం వాటి కథంతా మారిపోయింది.
మన ఈ అడవికి ఎవరి దృష్టి తగిలిందో ఏమో టింకు బాయ్, అందరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం.
ఏం చెప్పను మిత్రమా, నాకు కూడా చాలా కంగారుగా ఉంది. మనం ఉంటున్న ఈ అడవి గురించి, అలాగే ఇక్కడ నివసిస్తున్న మన స్నేహితుల గురించి. అలాగే ఈ అడవి నుండి ఒక్కొక్కటిగా అందరూ మాయమైపోతుంటే ఏదో ఒకరోజు అడవి మొత్తం ఖాళీ అవుతుంది.
ఇలా చెప్తుండగా కొంగ గుండె బరువెక్కి ఒక్క మాట కూడా రాలేదు. మరుసటి రోజు ఉదయం ఏనుగు ఇంటి బయట ఏడుపు శబ్దంతో ఆ రోజు ప్రారంభమైంది. దాని ఏనుగు పిల్ల కనిపించకుండా పోయింది.
బాబూ, నా బంగారు కొండ బాబూ, ఎక్కడికి వెళ్ళావు? అరే, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ సంక్షోభం నుండి నేను ఎలా బయటపడగలను?
అడవిలో జంతువులన్నీ ఒకేచోట సమావేశమయ్యాయి. అడవి రాజైన సింహరాజు కూడా అడవిలో జరుగుతున్న ఈ సంఘటనల గురించి చాలా బాధపడింది. సింహరాజుక్కూడా డ్రీంల్యాండ్ని ఈ కష్టాల నుంచి విముక్తి కల్పించాలని ఉంది. కాని ఈ విషయంలో ఏం చేయాలో దానికి ఏమీ అర్థం కావట్లేదు. చివరిగా అదొక నిర్ణయం తీసుకుంది.
నా ప్రియమైన మిత్రులారా, మనం పెద్ద సమస్యలో కూరుకుపోయాం. అంటే నా ఉద్దేశం, మన అడవిలోని జంతువులని అదృశ్యం అవడానికి కారణం ఎవరో, ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో ఏం తెలియట్లేదు. ఇప్పుడు ఆ శత్రువు గురించి మనకి ఏం తెలియలేదు. కాబట్టి ఒకవేళ మనం దానిని ఎదుర్కోవడం అన్నా ఎలా ఎదుర్కోవాలో అసలు ఏం అర్థం కావడం లేదు.
ఇప్పుడు మనం ఏం చేయాలి మహారాజా? ఈ విధంగా కొనసాగితే ఒకరోజు మన అడవంతా నాశనం అవుతుంది. డ్రీమ్ల్యాండ్ అడవిని మనం ఎంతో ప్రేమగా చూసుకుంటూ నివసిస్తున్నాము. ఇది ఇలా నాశనం అయిపోవడం మేము అస్సలు సహించలేము.
అలా అని ఏనుగు మళ్ళీ వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది.
లక్కీ బాయ్, ధైర్యంగా ఉండు, ఓపిక కలిగి ఉండు.
ఆ రోజు సింహరాజు డ్రీంల్యాండ్ అడవిలోని జంతువులకి ఇలాంటి సంఘటన మళ్ళీ జరక్కుండా ఉండడం కోసం ఒక నిర్ణయం తీసుకుంది.
డ్రీమ్ల్యాండ్ అడవిలోని నా మిత్రులారా, మీ అందరికీ ఇదే నా విన్నపం. ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి నేను పరిష్కారం కనుగొనే వరకు మీరందరూ ఎక్కువ సమయం ఇంట్లోనే ఉండాలి. నాకు తెలుసు మీరు ఆహారం కోసం మరియు దాహం తీర్చుకోవడం కోసం బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఒకవేళ అలా వెళ్ళవలసినప్పుడు అందరూ ఒక గ్రూప్గా వెళ్ళండి. ఎవరితోనైనా తోడు వెళ్ళండి, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. అలాగే ఇంట్లో కూడా ఎవరిని ఎప్పుడూ ఒంటరిగా వదలొద్దు.
సింహరాజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా జంతువులకు అస్సలు నచ్చలేదు. కాని వాటికి వేరే మార్గం కూడా లేదు. అవన్నీ సింహరాజుకు కట్టుబడి ఉండాలి. ఆ రోజు తర్వాత డ్రీంల్యాండ్ అడవిలో జంతువులన్నీ ఉన్నప్పటికీ ఏవీ లేనట్టే కనిపించేది. ఏ జంతువూ ఆడుకోవడానిక్కానీ తిరగడానిక్కానీ బయటికి రావట్లేదు. అవసరమైనప్పుడు జంతువులు ఖచ్చితంగా బయటికొచ్చేవి, కాని గ్రూప్తో.
కొన్ని రోజుల తర్వాత రాత్రి సమయంలో జింక ఇంట్లో నిద్రపోతూ ఉంది. ఇంతలో బయట నుండి తలుపు కొట్టిన శబ్దం వచ్చింది.
నాన్నా! అరే నాన్నా! అరే బాబూ! తలుపు తీ నాన్నా!
జింకకి మొదటేమో ఇదంతా అది కలలో చూస్తున్నట్టు అనిపించింది. కాని సడన్గా కళ్ళు తెరిచి చూసేసరికి దానికి వాళ్ళమ్మ పిలిచిన శబ్దం వినిపించింది.
ఇది అమ్మ గొంతు కదా? కాని అమ్మ ఎప్పుడు బయటికి వెళ్ళింది?
వాళ్ళమ్మ ఎప్పుడు బయటికి వెళ్ళిందో జింకపిల్లకి అర్థం కాలేదు. దానికి చాలా భయమేస్తోంది. అయినా కూడా లేచి తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు తెరవకుండా లోపల్నుండే ఇలా అడిగింది.
అమ్మా, నువ్వెప్పుడు బయటికి వెళ్ళావు?
అరే నాన్నా, నేను చాలా రోజులుగా ఇంట్లోనే ఉన్నాను. ఉదయం మనం తినడానికి ఏమీ లేదు. అందుకే బయటకొచ్చాను. బాబూ, త్వరగా తలుపు తెరువు నాన్నా. ఒకవేళ ఆలస్యం చేస్తే నేను కూడా మాయమవుతాను.
జింకపిల్ల వాళ్ళమ్మ చెప్పిన మాటలు విని వెంటనే తలుపు తీసింది. బయట ఉన్నది వాళ్ళమ్మే.
త్వరగా వెళ్లి తలుపు వేసేయ్ నాన్నా.
జింకపిల్ల తలుపు వేసేసింది. తర్వాత రోజు ఉదయం కూడా మళ్ళీ ఏడుపుతో మొదలయ్యింది. ఈసారి ఆ ఏడుపు జింకపిల్ల తల్లిది.
అయ్యో నా బిడ్డా! నా కొడుకు ఇక్కడ కనిపించట్లేదు. నా కొడుకు! నేను మహారాజు చెప్పినట్లే చేసేసాను కదా! కానీ నా కొడుకు ఎలా మాయమైపోయాడు?
ఈ సంఘటన జరిగిన 2 రోజుల తర్వాత మళ్ళీ ఖడ్గమృగం కనిపించకుండా పోయింది. ఇంకోసారి సింహరాజు అన్ని జంతువుల్ని పిలిచింది. సింహరాజు సూచించిన పరిష్కారం తర్వాత కూడా జంతువులు మాయం అవుతూ వచ్చాయి. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. డ్రీంల్యాండ్లోని జంతువులకు సింహరాజు ఇప్పుడు ఏం చెప్తుంది? దానిక్కూడా ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడే అక్కడికి ఒక హంస పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇక అది చెప్పింది విన్న తర్వాత జంతువులన్నీ ఆశ్చర్యానికి గురయ్యాయి.
మహారాజా, నాకంతా తెలిసిపోయింది. నాకు తెలిసిపోయింది అసలు అడవిలో జంతువులు ఎక్కడికి వెళుతున్నాయో, అలాగే వాటిని ఎవరు మాయం చేస్తున్నారో నాకంతా తెలిసిపోయింది.
హంస ఒక మాంత్రికుడు. కాని అది దాని మాయాజాలాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. అది దాని మంత్రశక్తితో జంతువులకు సహాయం చేసేది. అయితే 2 రోజుల క్రితం హంస దాని మ్యాజిక్ బుక్ కోసం అన్ని చోట్లా వెతుకుతోంది. కాని దానికి ఆ పుస్తకం దొరకలేదు.
నా మ్యాజిక్ బుక్ ఎక్కడికి వెళ్ళిపోయింది? నేను దాన్ని ఇక్కడే కదా పెట్టాను.
హంస దాని మ్యాజిక్ బుక్ వెతకడం కోసం చాలా ప్రయత్నించింది. కాని దానికి అది దొరకలేదు. అందువల్ల అది చాలా బాధపడింది. ఆ తర్వాత అది దాని మ్యాజిక్ పుస్తకం ఎక్కడుందో కనుక్కోవడానికి తన ఇంట్లో ఉన్న మాయ అద్దం దగ్గరికి వెళ్లి ఇలా అడిగింది.
ఓ మాయావి అద్దమా, తీర్చు నా సందేహం, చెప్పు ఎక్కడుంది నా మ్యాజిక్ పుస్తకం?
కొంత సమయం తర్వాత మాయ అద్దం నుండి పొగలొచ్చాయి. ఆ తర్వాత అందులో అంతా స్పష్టంగా కనిపించడం ప్రారంభించింది. మాయ అద్దం చూపించడం మొదలుపెట్టింది. కొండచిలువ దాని ఇంట్లోకి ప్రవేశించి మ్యాజిక్ పుస్తకాన్ని ఎలా దొంగిలించిందో అద్దం స్పష్టంగా చూపించింది.
ఓ మహారాజా, ఆ కొండ చిలువే నా యొక్క మ్యాజిక్ పుస్తకాన్ని దొంగతనం చేశాడు. అతను మ్యాజిక్ పుస్తకం నుండి ఒక మంత్రాన్ని ఉపయోగించాడు. దాని సాయంతో తను ఏ జంతువు రూపంలో అయినా మారిపోగలడు. అప్పుడు తన గొంతు కూడా అలాగే ఉంటుంది.
ఆ ముగెంబ కొండ చిలువకి నేను తగిన శిక్ష వేస్తాను. నేను అతనిని ముక్కలు ముక్కలుగా చేసి పచ్చడి చేస్తాను. కానీ కాలహంస, అతను ఎందుకు ఇలా చేస్తున్నాడు? కొంపతీసి అతను అన్ని జంతువులు చంపేశాడా?
లేదు, ఇప్పటి వరకు అయితే చంపనే లేదు. కానీ రేపు వారందరినీ చంపేస్తాడు. ఎందుకంటే రేపు అమావాస్య. తను ఆ జంతువులన్నింటినీ చంపి తన శక్తిని పొందాలి అనుకుంటున్నాడు. అలా చేశాడంటే అతను ప్రపంచంలోనే ఉన్న అన్ని అడవుల్లోకి రాజు అవుతాడు.
ఆ రాజుకి నేను సరైన గుణపాఠం చెప్తాను. అమావాస్య రేపే కదా, మనం తన గృహకి ఈరోజే వెళ్దాం.
సింహరాజు అడవిలోని అన్ని జంతువులతో కలిసి ఆ గుహ దగ్గరికి వెళ్ళింది.
మహారాజా, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పుస్తకాన్ని తిరిగి పొందాలి. లేకుంటే అది మనకి ప్రమాదంగా మారుతుంది. ఎందుకంటే ఆ పుస్తకం లేకపోతే తను ఏమీ చేయలేడు.
అంతా బాగానే ఉంది, కానీ ఆ పుస్తకం ఎవరు తీసుకొస్తారో? ఎందుకంటే ఏదైనా జంతువు లోపలికి ప్రవేశించినట్లయితే అతను దాన్ని గమనిస్తాడు.
దాని మాటలు విని హంస కళ్ళు మూస్కుని ఒక మంత్రం ఇలా చదివింది.
2కి 1 కలిపితే అవుతుంది 3. నా చేతిలో ప్రత్యక్షం అవ్వండి మాయావి వేణు.
అలా అనగానే అక్కడ ఒక వేణువు ప్రత్యక్షమైంది. దాన్ని తీసుకుని హంస ఇలా అంది.
మహారాజా, ఇది మామూలు వేణువు కాదు, ఇది మాయావి వేణువు. దీన్ని వాయించడం వల్ల అతి భయంకరమైన పాములు కూడా నాట్యం చేయక తప్పదు. కాకపోతే దీన్ని అందరికన్నా శక్తివంతులు మాత్రమే వాయించగలరు. మహారాజా అయినటువంటి మీరే అందరికన్నా శక్తివంతులు, కాబట్టి మీరే దీన్ని వాయించగలరు.
సింహరాజు ఆ వేణువుని హంస నుండి తీసుకుని వాయించడం ప్రారంభించింది. కొంత సమయం తర్వాత కొండచిలువ డాన్స్ చేస్తూ బయటికొచ్చింది. అది బయటికొచ్చేసరికి జంతువులన్నీ దాక్కున్నాయి. అది పూర్తిగా బయటికొచ్చాక హంస గుహలోపలికి వెళ్ళింది. ఆ పుస్తకాన్ని బయటికి తీసుకురావడమే కాకుండా అక్కడున్న జంతువులన్నిటినీ కూడా గుహ నుండి విడిపించింది. కొంత సమయం తర్వాత సింహరాజు వాయించడం ఆపేసింది. వెంటనే వెళ్ళి కొండచిలువ మెడ పట్టుకుంది.
వదులు, వదులు నన్ను మహారాజా, వదులు నన్ను. బహుశా నీకు నా గురించి తెలియదనుకుంటా. నా మంత్రశక్తితో నిన్ను ఇప్పుడే ఒక చీమలా మార్చేస్తాను.
దాని మాటలకు అడవిలోని జంతువులన్నీ నవ్వడం ప్రారంభించాయి. అంతేకాదు, కొండచిలువ ఏ జంతువులనైతే బంధించి ఉంచిందో ఆ జంతువులు కూడా బయట ఉండడం గమనించింది. వాటిని చూసి దానికి చాలా కోపం వచ్చింది.
ఎవరు ఎవరు వీటిని బయటికి తీసుకొచ్చింది? ఉండండి, నేను ఇప్పుడే మీ అందరికీ బుద్ధి చెప్తాను.
ఈ పుస్తకాన్ని చదివే కదా నువ్వు ఇదంతా చేశావు. ఇప్పుడు ఇది నా దగ్గరుంది.
అది నా పుస్తకం. మర్యాదగా నా పుస్తకం నాకు తిరిగి ఇచ్చేయి. ఇవ్వలేదంటే నిన్ను వదలను.
ముందు నేను నిన్ను వదలాలి కదా, కొట్టి కొట్టి నిన్ను కీమా చేస్తాం.
ఆ తర్వాత సింహరాజు దాన్ని కొట్టడం ప్రారంభించింది.
అరే అరే చచ్చిపోతాను రా బాబు. అరే వదులు నన్ను, వదులు. చంపేస్తావా ఏంటి? ఏదో పొరపాటుగా తప్పు జరిగింది, దయచేసి నన్ను వదిలేయ్.
సింహరాజు దాన్ని ఎంత బలంగా కొట్టిందంటే దాని పరిస్థితి చాలా దారుణంగా మారింది. అది అన్ని జంతువుల కాళ్ళు పట్టుకుని దాని ప్రాణం కోసం వేడుకోవడం ప్రారంభించింది. జంతువులకి దానిమీద జాలి వేయడంతో అవన్నీ దాన్ని క్షమించాయి. కాని దానికి స్పష్టంగా చెప్పేశాయి.
ఈ రోజు తర్వాత నువ్వు డ్రీమ్ల్యాండ్ అడవికి దరిదాపుల్లో ఎక్కడైనా కనిపించావో ఈ లోకంలో అదే నీ చివరి రోజు అవుతుంది.
అరే డ్రీమ్ ల్యాండ్ ఏంటి? ఇక మీదట నేను ఏ అడవిలోనూ కనిపించను. నేను హిమాలయాలకు పారిపోతాను.
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అన్ని జంతువులు మళ్ళీ సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి.